మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీరు హృదయాలు వెలిగించే మాట తీకుని మీ వద్దకు వచ్చినారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, మన దేశంలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని మనందరికీ దేవుడు ఎంత మంచి ఆరోగ్యం ఇచ్చాడండి. రాత్రి మంచి పలావని, ఎవరికి ఇష్టమైన భోజనం వారు చక్కగా తిని ఎంత భూమి యాగంగా తిరుగుతున్న హాయిగా నిద్రపోయామంటే ఎవరి దయ? కేవలం దేవుని దయ. ఇన్ని మేలులు, ఎంత దయ చూపిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఇన్ని మేలులు చేసిన దేవుడికి ఆరాధన చేసుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లలారా, ఆరాధన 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 ఆరాధన. ఉద్యమం కలిగిన దేవుని పిల్లలారా, మనం చూడగలిగితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరు పరిపూర్ణులై ఉండు అని రాయబడింది. అంటే మనల్నంట ఈ శరీరానికి భూమి మీదకి పంపించిన దేవుడంట పరిపూర్ణత అంటే ఏ విషయంలో చూసినా లోపం అనేది లేదు అని అర్థం అనమాట. పరిపూర్ణత అంటే ఇంక ఒకళ్ళు చెప్పడానికి వీల్లేదు, నీలో ఇది తక్కువైందని చెప్పడానికి వీల్లేదు, మాట్లాడడానికి వీల్లేదు. అంటే ఒక పరిపూర్ణత స్థితిలో దేవుడు ఉన్నాడంట దేవుని పిల్లరా. ఆ పరిపూర్ణులైన దేవుడికి మీరు పిల్లలవ్వాలంటే, ఆ పరిపూర్ణుడైన దేవుడున్న కాడికి మీరు వెళ్ళాలంటే పరిపూర్ణత కలిగి ఉంటేనే మీరు వెళతారు నైనా. అంటే పరిశుద్ధతలో పరిపూర్ణత, మాటలో పరిపూర్ణత, సూపులో పరిపూర్ణత, పనిలో పరిపూర్ణత. అంటే ఒక పరిపూర్ణత స్థితి దేవుడు కలిగి ఉన్నాడు కనుక ఆయన దగ్గరికి పరలోకానికి వెళ్ళి నా తండ్రి అని నువ్వు పిలవాలంటే భూమి మీద ఉన్న నీకు కూడా ఒక పరిపూర్ణమైన స్థితిలోకి మీరు వెదగాల అని, పరిపూర్ణమైన స్థితిలోకి మీరు వెళ్ళాలని దేవుడు కోరుకుంటారు. మనకు కూడా బిడ్డలు చూడండి, చిన్న బిడ్డ పుట్టాక అవయవాలు కానీ శరీరంలోని ప్రతి అవయవం చక్కగా జ్ఞానము, వయసులో తినే శక్తి, నడిచే శక్తి, మాట్లాడే శక్తి, చూసే శక్తి, వినగలిగే స్థితి అన్నీ పిల్లోడికి చక్కగా ఉంటే అన్ని అవయవాలు పరిపూర్ణంగా పనిచేస్తూనే చక్కగా ఉన్నాడు రాయుడని మాట్లాడుకుంటాం. మళ్ళీ చూడండి, కలర్లో కూడా నలుపు అనుకో, నలుపు అంటాం, తెలుపు అయితే వాడు తెల్లగున్నాడు అనుకుంటాం. అంటే ఒక పరిపూర్ణత స్థితి భూమి మీద కన్న బిడ్డకి మనకు ఎలా కావాలని కోరుకుంటామో పరలోకమందున్న దేవుడు కూడా అంటున్నాడు, నేను పరిపూర్ణుని గనుక మీరు పరిపూర్ణులై ఉంటేనే నా దగ్గరికి రావటానికి కుదిరిద్ది, నన్ను తండ్రి అని పిలవటానికి కుదిరిద్ది, నన్ను అడిగే అధికారం కూడా నీకు ఉంటుంది నాయన అని చెప్తున్నాడు. కనుక భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా, ప్రతి ఒక్కళ్ళు కూడా పరలోకమందున్న తండ్రి పరిపూర్ణుడు కనుక ఆయనకు మనం పిల్లలకు ఉన్నట్టు అందరూ కూడా పరిపూర్ణత కలిగి జీవించాలని ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లలు, పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. నువ్వు పరిపూర్ణుడు కనుక నైనా భూమి మీద ఉన్న మేము కూడా పరిపూర్ణత కలిగి బ్రతకాలని చెప్తున్నావు తండ్రి. అవును నైనా, మాటలోను చూపులోను నడకులోను పడకులోను ప్రతి విషయంలో భూమి మీద ఉన్న మేమందరము కూడా పరిపూర్ణత కలిగిన వారమై బ్రతకడానికి తండ్రి, ఆ బ్రతికి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యము భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించండి తండ్రి. నైనా పరిపూర్ణత స్థితిలో లేకుండా చీకటి సంబంధమైన కార్యక్రమాలు జరిగిస్తూ పాపంలో బ్రతుకుతున్న బిడ్డల్ని క్షమించిన తండ్రి, ఆ పాపం నుంచి వారికి విడుదల రక్షణ కలుగు చేసి పరిపూర్ణతలకి నీ బిడ్డలను నడిపించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.